అందరికీ నమస్కారం అండి. మనం జీవితాంతం సంతోషంగా, ప్రశాంతంగా, నెమ్మదిగా ఉండాలంటే ఏం చేయాలి అని తెలిపే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఇక మనం లైఫ్ అంతా ఆనందంగా ఉండాలని ప్రతి ఒక్కరం ఆశిస్తాం కదా. ఇక ఆ కథ ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఒక ఊరిలో మాధవ్, సుందరి అనే భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళకి వసతులకు కానీ డబ్బుకు కానీ ఎలాంటి లోటు ఉండదు. పిల్లా పాపలతో హాయిగా ఉంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. కానీ మనసులో ఏదో తెలియని ఒక దిగులు అనేది మాధవ్కి ఉంటుంది. దీనివల్ల ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయాలకి కూడా భార్య మీద, పిల్లల మీద కోప్పడుతూ ఉంటాడు. అసలు చిన్న విషయానికి కూడా ఎక్కువగా పిల్లల్ని కొడుతూ ఉంటాడనమాట. ఈ ఒక గుణం అనేది అస్సలు నచ్చదు తన భార్య సుందరికి. ఎన్నోసార్లు చెప్పి చూసింది, అయినా చిరాకు పడుతూ ఉంటే ఏం చేయలేక ఊరుకుంటుంది. సుందరికి దిగులంటూ ఉంది అంటే తన భర్త గుణం మారాలి, తన భర్త తను చేసే తప్పు అనేది తెలుసుకొని మారితే బాగుంటుంది అనేది మాత్రమే సుందరి ఆలోచన అన్నమాట. ఇలా ఒకరోజు వాకిట్లో దిగులుగా కూర్చో ఉంటుంది సుందరి. ఆ వీధి గుండా ఒక జ్ఞాని వెళ్తూ ఉంటాడు. ఆ జ్ఞాని సుందరిని చూసి, అన్నీ ఉన్నాయి, కానీ మీ ఇంట్లో ఎప్పుడూ ప్రశాంతత లేకుండా ఏదో ఒక గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి కదా అని చెప్పి అంటాడనమాట. అప్పుడు సుందరి లేచి, స్వామి కూర్చోండి, లేదు పెద్ద పెద్ద గొడవలేం కాదు, అంతా బాగానే ఉంది మీరు చెప్పినట్టు, కానీ చిన్న చిన్న గొడవలేను, ప్రతి ఒక్క చిన్న విషయానికి మా భర్త ఎక్కువగా కోప్పడుతూ ఉండి మా ప్రశాంతత దూరం అవుతూ ఉంటుంది, ఎక్కువ పిల్లల్ని కూడా కొడుతూ ఉంటారు, ఇది నాకు అస్సలు నచ్చలేదు, తన తప్పు తాను తెలుసుకొని ఇంకా ఎప్పుడు ఇలా ఉండకుండా నా భర్త ఎప్పుడు మారుతాడు స్వామి అని చెప్పి తన బాధ అంతా వెల్లడించుకుంటుంది సుందరి. అప్పుడు జ్ఞాని, ఎక్కడ నీ భర్త అని చెప్పి అడుగుతాడు. అదో ఇంట్లో ఉన్నాడు అని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వచ్చిన మాధవ్ని, ఏమయ్యా నువ్వేనా ఈ ఇంటి యజమాని అని అడుగుతాడనమాట. అవునయ్యా నేనేను, ఏంటి అనగానే, సరే నీ చెయ్యి కాస్త ఇవ్వు, నీకు నేను ఎలా ఉంది నీ జాతకం అని చెప్పి చెప్తాను అని చెప్పి తన మాధవ్ చెయ్యి అనేది తీసుకుంటాడనమాట. సరే మాధవ్ కూడా చెయ్యి చూపించగానే చూసి ఒక 2 నిమిషాల తర్వాత, అయ్యా నీకు ఒక నెల తర్వాత మరణం అనేది సంభవిస్తుంది, నీకు చచ్చిపోబోతున్నావు అని చెప్పి చెప్తాడనమాట. అంతే, చాలా భయం అయిపోతుంది. అయ్యో ఎలా స్వామి అని చెప్పి చాలా బాధపడతాడు మాధవ్.
ఏం లేదు, ఇక నువ్వు ఎలాంటి గొడవలు పెట్టుకోకుండా పిల్ల పాపలతో అలాగే నీ కుటుంబంతో బంధువులతో అందరితో సరదాగా సంతోషంగా ఉండు, ఉన్న నాళ్ళు ఆనందంగా ఉండు అని చెప్పి ఆ జ్ఞాని అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. మనసులో చాలా భయం పట్టుకుంటుంది. సరే, ఉన్న నాళ్ళు సంతోషంగా ఉంటాము అని చెప్పి అసలు ఎలాంటి కోపం అనేది పడకుండా భార్యతో పిల్లలతో అనుకూలంగా ఉంటూ పిక్నిక్లని మంచి మంచి ఆహారం తింటూ అదే వీళ్ళ తనకున్న దాంట్లోనే దాన ధర్మాలు చేస్తూ నోరు లేని జీవులకి తన చేతిలో ఉన్న ఆహారం అనేది పెడుతూ ఇలా ప్రశాంతంగా జీవిస్తూ ఉంటాడు. నెల రోజుల్లోనే అతనిలో ఎంతో మార్పు ఉంటుంది. సుందరికి చాలా ఆనందం వేసింది, నా భర్త మారాడు అని. కానీ జ్యోతిషుడు చెప్పిన విషయం, ఆ జ్ఞాని చెప్పిన విషయం సుందరికి తెలియదన్నమాట. కానీ ఇంత ఆనందంగా ఉన్న బంధువులంతా కూడా మాధవ్ని మెచ్చుకుంటూ ఉన్న మాధవ్కి అస్సలు సంతోషం లేదు. ఎందువల్లంటే ఇంత ఆనందాన్ని వదిలిపెట్టుకొని ఆఖరి క్షణాల్లో మాత్రమే నేను ఈ ఆనందాన్ని చూశాను. భార్య బిడ్డలతో అలాగే బంధువులతో ఊర్లో వాళ్ళతో అందరితో బాగా అన్యోన్యంగా ఉంటూ ఇక చివరి క్షణాలు వచ్చేస్తున్నాయంటే ఎంతో బాధగా ఉంది, నేను చనిపోబోతున్నాను అని చెప్పి తనలో తానే బాధపడుతూ ఉంటాడు. ఇక ఒక నెల రోజులు అయిపోతుంది. నెల రోజులు అయిపోయి గడువు పూర్తయ్యే ముందు మళ్ళీ ఆ జ్ఞాని అటువైపుగా వస్తాడనమాట. అప్పుడు ఆ జ్ఞాని ఈ ఇంటి చూసి, ఏమ్మా మీ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ఆనందంగా ఉన్నట్టున్నారే అని చెప్పి ఆ సుందరిని అడుగుతాడు. సుందరి, అవును స్వామి, మీరు అప్పుడు ఏం చెప్పారో తెలియదు, నా భర్త అందరితో బాగా ఉంటున్నాడు, మమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు, చాలా సంతోషంగా ఉన్నావు స్వామి అని చెప్పి అడుగుతాడనమాట. సరే, ఎక్కడ నీ భర్త అనగానే ఇంట్లో నుంచి బయటకు వస్తాడు మాధవ్. ఏ అమ్మ స్వామి నమస్కారం, మీరు మళ్ళీ వచ్చారా, ఎలా ఉందయ్యా నీ జీవితం ఇప్పుడు అని చెప్పి చెప్తాడు. బాగుంది స్వామి, కానీ ఏం చేద్దాం, నా జీవితం ఆఖరి క్షణాల్లోకి వచ్చేసింది కదా, నేను ఆనందం ఏంటో చూడకముందు నాకు ఇదంతా తెలియదు, ఇప్పుడు ఆఖరి క్షణాలు వచ్చేస్తున్నాయి, నేను ఇంత ఆనందంగా ఉన్నాను కానీ నేను ఎక్కువ రోజులు బతకను అన్నప్పుడు ఎంతో బాధగా ఉంది నాకు అని చెప్పి చెప్తాడనమాట. అవునా, నువ్వు ఈ మార్పు నీకు నచ్చిందా అని చెప్పి జ్ఞాని అడుగుతాడు. అవును స్వామి, ఇంత ఆనందం ఎవరికి నచ్చదు చెప్పండి, కానీ నాకు రాత చూడండి భగవంతుడు ఎలా రాశాడు అని చెప్పి జ్ఞానికి పాపం తన బాధగా చెప్పుకుంటాడు మాధవ్. నీవు ఏమి చచ్చిపోవు, నీవు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటావు, నీలో మార్పు రావాలనే నేను నీ యొక్క జాతకం అలా ఉందని ఊరికే అబద్ధం చెప్పాను. ఇప్పుడు నువ్వు ఎలాంటి ఆఖరి క్షణాల్లో అనేది లేదు, నువ్వు చాలా రోజుల వరకు బ్రతుకుతావు, నీ పిల్ల పాపలతో సంతోషంగా ఉండు, ఎందుకు ఊరికే చిరాకు పడి నీ వాళ్ళని బాధ పెట్టి నువ్వు సంతోషం లేకుండా ఉంటావు, అలా ఉండొద్దు, నీలో మార్పు కోసమే నేను అలా చెప్పాను అని చెప్పి జ్ఞాని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ కథలో సారాంశం మనం అర్థం చేసుకోవాల్సిన నీతి ఏంటి అంటే, మనం మన కోపాన్ని అవతల వాళ్ళ మీద చూపించినప్పుడు మన కోపం అవతల వాళ్ళు ఎందుకు భరించాలి చెప్పండి?
వాళ్ళు భరించకపోగా వాళ్ళ బంధం అనేది మనకు దూరం అవుతుంది. అది సొంత అన్నదమ్ములైనా, అక్కాచెల్లెలైనా, భార్యాభర్తలైనా, పిల్లలైనా, స్నేహితులైనా ఎవరైనా సరే అవతల వాళ్ళ మీద కోప్పడితే ఎప్పుడు కూడా మన మీద మంచి అభిప్రాయం అనేది ఉండదు. అంతేకాకుండా ఏదైనా సరే మన వాళ్ళలో సంతోషంగా ఉండాలి, మన వాళ్ళతో మనం బాగుండాలి అన్నప్పుడే కదా ఆనందం. మన వాళ్ళని కాదని ఏదీ చేయలేం. కాబట్టి సంతోషంగా జీవితంలో ఉండాలి అంటే మన కోపాల్ని, ద్వేషాల్ని అన్నిటినీ పక్కన పెట్టి జీవితం ఇప్పుడు ఇది జరిగిపోతుంది, రాబోయే కాలం అంతా మనం ఆనందంగా ఉండాలి, అన్నిటినీ ఏ సమస్య వచ్చినా కూడా దాన్ని పరిష్కరించుకోగలం, ఏ ప్రాబ్లం వచ్చినా దానికి ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది, అది నేను చేసుకోగలనని ముందుకెళ్ళాలే కానీ ఆ సమస్యను చూసి భయపడుతూ అక్కడే ఉండకూడదు. అలాగే జీవితాంతం మనం ఆనందంగా ఉండాలి అనే ఒక ఆలోచన మనలో ఉన్నప్పుడు తప్పకుండా ఆనందంగా ఉండగలం. అలా కాకుండా చిన్న చిన్న విషయాలకి చికాకు పడుతూ ఉంటే మన ఆనందాన్ని మనమే దూరం చేసుకున్నట్టు అవుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.